గోరింటాకు ప్లస్ పెరుగు వేసి మిక్సీ పట్టాను. అంటే నా చేయి కూడా బాగా పండింది, అంటే లైట్గా జస్ట్. నేను ఎప్పుడు గోరింటాకే పెడతాను, హెన్నా పౌడర్ అయితే పెట్టను. ఎందుకంటే అది పెద్ద ఏమి యూజ్ అనిపించలేదు నాకు. అంటే పెట్టుకుంటున్నా కానీ గోరింటాకు అంతేమి రెడ్ కలర్లో రావట్లేదు, షైనింగ్ కూడా రావట్లేదు అందుకో. సో కాబట్టి ఆకే నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆకు మిక్సీ పట్టుకుంటాను. దాంట్లో పెరిగేస్తాను, కొంచెం నిమ్మరసం వేస్తాను, కాఫీ పౌడర్ వేస్తాను. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే జుట్టు షైనింగ్ వచ్చిద్ది, ప్లస్ జుట్టు ఊడదు, హెయిర్ ఫాలింగ్ అవ్వదు, ప్లస్ లాంగ్ అంటే జుట్టు కూడా పెరుగుద్ది. ఎందుకంటే నేను ఆ గోరింటాకు పెట్టుకున్నాను కాబట్టి ఆ రిజల్ట్ ఏంటన్నది నాకు తెలుసు. నా జుట్టు కూడా పొడుగ్గా పెరిగింది, ప్లస్ జుట్టు కూడా రాలటం ఆగింది. Then white hair కూడా రెడ్ షేడ్లో మంచి కలర్ వస్తుంది. అంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకే బాగా పనిచేసిద్ది ఈ గోరింటాకు. కలర్స్ అనేది వేయకూడదండి, ఎందుకంటే కళ్ళకి ఎఫెక్ట్ అనమాట. కలర్స్ వేయడం వల్ల ఏంటంటే కళ్ళకి ఎఫెక్ట్, ఇది ఇచ్చింగ్ కూడా వస్తాయి, కళ్ళు దురదలు కూడా వస్తాయి, ఇట్లా హెడాక్ అంటే తలనొప్పి కూడా వస్తుంది కలర్ రంగులు వేయడం వల్ల. సో వాటికి బదులుగా ఇది న్యాచురల్గా మనం గోరింటాకు ఇంట్లోనే రుబ్బుకొని ఒక 15 డేస్కి ఒకసారి పెట్టుకుంటే కనుక మంచి రిజల్ట్ వస్తుంది. నేనైతే కలర్ అయితే వేయనండి, ఎందుకంటే దాని బెనిఫిట్ ఏంటో నాకు తెలుసు. దానివల్ల నష్టం తప్ప, కలరు వేసుకోవడం వల్ల నష్టం తప్ప లాభం లేదు. అందుకని నేను గోరింటాకే వాడుకుంటాను. గోరింటాకు అన్ని విధాలా మంచిది, మంచి కలరు వస్తుంది, జుట్టు పెరుగుతుంది, ప్లస్ హెల్త్కి కూడా మంచిది, వేడి తగ్గుతుంది.
కళ్ళకు కూడా ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇది న్యాచురల్ కాబట్టి, ఆర్గానిక్ మంచి ఐటెం కాబట్టి అందరూ ఇదే వాడుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటుంది గోరింటాకు అనేది. జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దీనికి టైం తీసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, కళ్ళకి ఎఫెక్ట్ లేకుండా చూసుకోవచ్చు. కళ్ళకి ఎఫెక్ట్ ఉంటే ఏంటంటే త్వరగా క్యాట్రాక్ట్స్ రావడము, త్వరగా మసక అనేది ఎక్కువగా ఉండడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ కలర్స్ వేయడం వల్ల. హెడేక్ కూడా విపరీతంగా వస్తుంది. తెలియని ప్రాబ్లమ్స్ అన్నీ మనం కొని తెచ్చుకోవడం ఎందుకు? సో ప్రతి ఒక్కరూ ఈ గోరింటాకు ఇంట్లోనే రుబ్బుకొని పెట్టుకోండి. మంచి ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంది కాబట్టి, హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ టైమును పాటించి కొంచెం సమయం తీసుకొని గోరింటాకుని రుబ్బుకొని పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. Thank you, thank you so much. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి రెమెడీ అన్నమాట. Thank you.